వైశాలి బుజ్జిని గుడికి తీసుకొని వచ్చి నువ్వు ఏ కోరిక కోరుకున్నా సరే ఈ అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుంది. ఇదిగో ఈ పేపర్లో రాసి ముడుపు కడితే ఆ తల్లి ఖచ్చితంగా నీ కోరికను తీరుస్తుంది అని చెప్పేసి అయితే ఆ పేపర్ని ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి సరే ఆ దేవుడే చూసుకుంటాడు అని చెప్పేసి అయితే ఆ పేపర్ మీద అమ్మ క్షేమంగా ఉండాలి, చెల్లి క్షేమంగా ఉండాలి, త్వరలోనే మేమందరం కలవాలి ఎలాగైనా సరే అని చెప్పేసి అయితే ఆ దేవుణ్ణి మొక్కుకుంటూ ఆ పేపర్ మీద అయితే రాసి వైశాలికి ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైశాలి ఈ ముడుపుని ఖచ్చితంగా అమ్మవారికి సమర్పిస్తే ఖచ్చితంగా నీకు నువ్వు ఏం కోరుకున్నావో అది జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే చాలా సంతోషిస్తూ ఆ ముడుపుని కడుతూ ఉంటాడు. ఇంతలో అదే గుడికి గౌతమ్ వస్తూ ఉంటాడు. చాలా బాధపడుతూ ఉండటం చూసి అక్కడ ఉన్న పంతులు గారు, ఎందుకు నాయన ఇంత బాధపడుతున్నావు, నీకు ఏ బాధ ఉన్నా సరే ఇక్కడ అమ్మవారికి ముడుపు కట్టి ఆ ముడుపులో నీ కోరికను రాసుకొని అక్కడ ఉన్న అమ్మవారికి ఎడమవైపు ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు దగ్గర కట్టు ఈ ముడుపుని, నీకు ఖచ్చితంగా నీ బాధను తొలగిస్తాడు, నీ కోరికను తీరుస్తాడు అని చెప్పేసి అయితే అంటూ ఆ ముడుపును తనకి ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ ఆ ముడుపును తీసుకొని ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ వైశాలి బుజ్జి వాళ్ళు ఆ ముడుపును కడుతూ ఉంటారు. అక్కడికి గౌతమ్ అయితే నడుచుకుంటూ రావటం బుజ్జి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి గౌతమ్ ఇక్కడికి వచ్చేసాడు, ఇప్పుడు కానీ నన్ను ఇలా చూడాలి, ఏం చేస్తాడో ఏంటో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక్కడి నుండి ఎలాగైనా సరే తప్పించుకోవాలి గౌతమ్కి కనబడకుండా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం ఆ ముడుపు కట్టడానికి దేవుడి దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బుజ్జి మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. If you like this video please subscribe.